హలో అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చక్ చక్క కట్ చేసేస్తాను చూడండి. కొంచెం అర్జెంట్ అనమాట, కరెంటు కూడా లేదండి, అందువల్ల ఈ మిషన్ మీద అయితే కట్ చేసి చూపిస్తున్నాను. బండ మీద పెట్టాలంటే లైట్ ఉండాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసేసుకొని, సెకండ్ సాటర్డే కదండి, కరెంట్ లేదు. ఇలాగ హ్యాండ్ పొడవు, చంక కింద డౌన్ ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఏం చూస్తున్నారండి, టిఫిన్ తిన్నారు అందరూ? మాదైతే అయిపోయింది. ఇవాళ చద్దన్నం అన్నం ఉండిందండి, నైట్ మిగిలిపోయింది. ఇంకైతే నేను మా ఆయన సద్దన్నం తాగేసాం. మనం అయితే ఇడ్లీ తెచ్చుకున్నాడు, ఇవాళ తింటాడు, స్కూల్ లేదు కదా, ఇవాళ తింటాడు. వెళ్ళేసి ఇడ్లీ తెచ్చుకొని తిన్నాడు వాడు. చిన్న బ్లౌజే కాబట్టి దీని మీద అయితే కట్ చేసేస్తున్నాను ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా. మన ఈ ఛానల్లో కూడా కటింగ్ వీడియోస్ కావాలని అడిగారు అనేసి కటింగ్ వీడియోస్ అయితే పెడుతున్నానండి. చూడండి, కరెంట్ ఉండుంటే ఇంకొంచెం బాగా కనిపించేది, చీకటిగా ఉందన్నమాట. దీనికి చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇదిగోండి, కాజా పట్టి దగ్గర నుంచి చంక దగ్గర వరకు చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. ఇది స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ అయితే కాదు. ఇది ఇదైతే చెస్ట్ లూజు ఒక టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఖర్చు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ హైట్ కొంచెం పొడవు పెట్టమన్నారనమాట. ఒక పట్టి మాయన, చిన్న పట్టి మాయన పొడవు పెట్టమన్నారు. నెక్ వచ్చేసేసి రెండున్నర నెక్, షోల్డర్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అటు ఇటు ఖర్చులు వదులుకుంటూ తీసుకున్నానండి. అలానే చంక కింద పొడవు వచ్చేసి వాళ్ళ బ్లౌజ్తో పాటు తీసేసుకుంటున్నాం. మనం ఇందాక పొడవు పెట్టాం కదా, దాన్ని పైకే పెట్టుకోవాలి మనము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా చంక అయితే చంక అయితే తీసేసుకొని ఒక వన్ ఇంచ్ అనుకోండి, వన్ ఇంచు ఒకటి కాలు ఇంచు ఇలాగా చంక రౌండ్ అయితే తీసేసుకోవాలి ఇలాగా. దీని తర్వాత బ్యాక్ నెక్ ఇప్పటికే కొంచెం ఫ్రీ అయ్యానండి. పెళ్లి బట్టలు ఇవన్నీ అయిపోవడం వల్ల కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. కరెంట్ వచ్చిందంటే మా ఆయన అయితే లైనింగ్ తేవడానికి వెళ్ళారు బజార్కి. రేపు ఇచ్చేటివి ఉన్నాయన్నమాట. ఈ కరెంట్ వచ్చిందంటే మధ్యాహ్నం నుంచి ఇంకా భోజనం చేసేసి కాసేపు పనుకొని ఈవినింగ్ అన్నా ఎక్కాలి అనమాట.
ఇలా పెట్టేసుకొని చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఇక్కడికి చెస్ట్ పొడవు ఇలా ఇంకెళ్ళేసి ఇవాళ సాంబార్ అయితే చేస్తానండి. ముల్లంగి ఉన్నాయి, వంకాయ తెమ్మని చెప్పాను మా ఆయన్ని. వంకాయ వంకాయ ఒకటే లైనింగ్ అవన్నీ తీసుకురావడానికి వెళ్ళారనమాట. సాంబార్ అయితే పెట్టేద్దాము. ఇంకా నిన్న మసాలా ఐటము రసం ఉన్నాయి కాబట్టి ఇంక ఈరోజు కొంచెం సాంబార్ పెట్టమన్నారు. ఈ బ్లౌజ్ కటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళేసి పప్పు బియ్యం నానబెట్టేసేసి కందిపప్పు వేసేసి వచ్చేసామంటే ఈ బ్లౌజ్ కటింగ్ అయ్యేటప్పటికి అవి కూడా నానుతూ ఉంటాయి. మా బాబు అయితే పక్కన సందులో ఆడుకుంటున్నాడండి. హాలిడే కదా ఇవాళ, ఇవ ఈరోజు రేపు దాళ్ళు లేపేస్తాడనమాట. ఇంట్లో ఉండనివ్వడు, మనిషిని టార్చర్ పడేస్తాడు. వాడికేమో పిల్లలు కావాలి ఆడుకోవడానికి. వాళ్ళ నానమ్మ వాళ్ళు కూడా లేరు, ఊరు వెళ్ళి ఉన్నారు కదా. ఆమె ఉంటే ఆడికి వెళ్ళిపోతాడు అనమాట. ఆడికి వెళ్ళి అక్కడ పిల్లలు ఉంటారనమాట ఆడుకునేదానికి. ఇప్పుడు ఆమె లేకపోతే అక్కడికి వెళ్ళేదానికి అయితే లేదు వాడికి. ఇంతే బ్లౌజ్ కటింగ్. షేప్ బెల్ట్ వచ్చేటప్పుడు మూడున్నర రెండున్నర మూడు ఈ కొలతలో తీసుకున్నామంటే సరిపోతుంది. కొంచెం తొందరగానే కట్ చేసేసానండి. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి. ఇంకా వెళ్ళేసి వంట పని ఉందన్నమాట.